హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో ఇవి ఎవరియో మేకలు తెలియదు, కానీ ఎవరి మొక్కజొన్న చేనులో కానీ ఎక్కడైనా పడ్డాయి అనుకోండి, చేను ఆరిపోతుంది, ప్లస్ ఈ మేకల వాళ్ళు ఆరిపోతారు. నేను ఇప్పుడు బర్రెల మేపనికి వచ్చిన, వేరే చేనులో పడేయగలే అని కొడుతున్నాను. ఎవరైనా సరే ఇక మనం ఇలా బర్రెలు మేపుతాం కదన్నా, ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా మన బర్రెలు పడితే ఇలా ఎవరైనా హెల్ప్ చేస్తారు అన్నట్టు ఇగో వీటిని కొడుతున్నా. మన బర్రెలు అటు సైడ్ మేస్తున్నాయి. కొట్టుడు దేవుడు ఎరుగు, ఇప్పుడు పోయినా పరిశానే. హై నాన్ నాన్ హై షా షా. ఎవరియో ఏమన్నా ఒక్కటి రెండు కాదన్న, ఇగో గుంపు గుంపు ఉంది చూడండి. నాన్ షా మన బర్రెలు ఆడున్నాయి. హై షా షా మన బర్రెల పంట మేపుతామండి. అలే నాన్ ఎట్లా మేపుతారో ఏమన్నా ఇవి బర్రెలు మేకలు అలే అనాలన్నా మరి. ష ష దేవుడు ఉన్నట్టుండు. ఒకరికి మనం సాయం చేస్తే మనకి ఎవరైనా సాయం చేస్తారని అది ఒకటే అన్న, అంతకుమించి ఏం లేదు. నాండి ఒరే నీ అమ్మ, నేను వచ్చి పొదలు పడితేనేం రా బాబు. ఫస్ట్ మన బర్రెలు పోకుంటే చాలు, పోవు అనుకుంటున్నా. హా మేయండి మేయండి జెర్సీ బర్రెల పోండి మేయండి. మేయండి మేయండి.